Praise the Lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనాలు శుభాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యమును ధ్యానం చేసుకుందాం. మార్కు సువార్త 10వ అధ్యాయము 52వ వచనం. అందుకు యేసు, నీవు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెనని చెప్పెను. వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను. Praise the Lord. హల్లెలూయా. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, స్వస్థతను గురించి మనం మాట్లాడుకుంటున్నాం. స్వస్థత ఒకటి ఆత్మ సంబంధమైన స్వస్థత, రెండు శరీర సంబంధమైన స్వస్థత. ఆత్మ సంబంధమైన స్వస్థత అనగా పాపము లేకుండా జీవించుట. శరీర సంబంధమైన స్వస్థత అనగా శరీరానికి ఉన్నటువంటి అనారోగ్యాన్ని బాగు చేసుకుంటుట. ఇవి రెండు కూడా ఎవరి ద్వారా కలగాలంటే దేవుని ద్వారానే కలగాలి. యెషయా గ్రంథంలో రాయబడినట్లుగా ఆయన పొందిన దెబ్బల చేత మీకు స్వస్థత కలుగుతుందని దేవుని వాక్యం బోధిస్తుంది. అనగా మెడిసిన్ వేసుకున్నంత మాత్రాన స్వస్థత రాదు, మంచి డాక్టర్ దగ్గర చూపించుకున్నంత మాత్రాన స్వస్థత రాదు. దేవుని కృప ఉండాలి, దేవుని దయ ఉండాలి. అదే సమయంలో మరి ముఖ్యంగా ప్రభువారు ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు, గుడ్డివాడితో మాట్లాడుతున్నటువంటి సందర్భం ఇది. ప్రభువారు ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు, అందుకు యేసు, నీ వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని చెప్పాను. అంటే విశ్వాసమును బట్టి మాత్రమే స్వస్థత వస్తుందని యేసు ప్రభువారు తెలియజేస్తున్నారు. విశ్వాసం లేకపోతే రాదంటే రాదు, విశ్వాసం లేకపోతే రాదు. కానీ ఈ దినాల్లో కొంతమంది ఎవరైనా సేవకుడి ద్వారా స్వస్థతను పొందుకుందాం అని మహిమను వారికి ఆరోపిస్తున్నారు. కానీ మనల్ని స్వస్థపరిచేది మన విశ్వాసం. ఎవరి మీద ఉన్న విశ్వాసం అంటే ఆయన నన్ను స్వస్థపరచగలడు. ఎవరు ఆయన అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు నన్ను స్వస్థపరచగలరు అని విశ్వాసంతో ప్రభువుని అడిగితే స్వస్థత పొందుకుంటాం. కనుక ఏ సేవకుడు ద్వారా కూడా స్వస్థత అనేది రాదు. అది నీ విశ్వాసము, దేవుని విశ్వాసము, ఆయన బాగు చేయగలడని నీవు నమ్మాలి. అలా కాకుండా మనుషుల యందు విశ్వాసం ఉంచితే మనకి ఏ స్వస్థత కలగదు. అలాగే శరీర సంబంధ స్వస్థత పొందుకున్న మనము ఆత్మ సంబంధమైన స్వస్థత కూడా పొందుకోవాలి. అనగా మనకున్నటువంటి పాపం నుంచి, బలహీనత నుంచి విడిపించబడాలి. ఈ స్వస్థత మరి ముఖ్యంగా మనకు కావాలి. ఎందుకంటే శరీరం స్వస్థపరచబడినా కొంతకాలం ఈ భూమి మీద బ్రతుకుతాం. కానీ ఆత్మ స్వస్థపరచబడితే పరలోకమందు మనం జీవిస్తాం. కాబట్టి మొదట ఆత్మ స్వస్థపరచబడాలి పాపం నుండి.
అలాగే శరీర సంబంధమైన స్వస్థత అనారోగ్యం నుంచి మనకి కావాలి. ఇవన్నీ కూడా విశ్వాసం ద్వారానే కుదురుతాయని ప్రభు యేసుక్రీస్తు వారు స్వయంగా చెప్తున్నారు. ఆ రీతిగా స్వస్థత విశ్వాసం ద్వారా పొందుకుందాం. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ప్రభా, నీ కృపలో ఈ వాక్యము దీవించి ఆస్వాదించి ఫలభరితంగా మార్చి వింటున్న ప్రతి ఒక్కరికి మీరు దైవికమైన స్వస్థత కలుగచేయమని, విశ్వాసం ద్వారా స్వస్థత కలుగచేయమని యేసు నామాన్ని అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.